హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. ముందు రోజే బావ వాళ్ళు కూడా వచ్చిళ్ళు అనమాట. పిల్లలు మాతోనే ఉన్నారు, అత్తమ్మ పిల్లలు ఇంకా మేము అందరం కలిసి స్టార్ట్ అయినాం. వచ్చేసినాం మనం నాశనపల్లికి. ఆ అమ్మ వాళ్ళ ఊరు పక్కనే ఉంటుంది విలేజ్ అయితే. ఇంకో మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట చెప్పాలంటే. ఈ అత్తమ్మ మా అత్తమ్మ అక్క చెల్లెలు, ఇంకొక అత్తమ్మ కూడా ఉన్నది. అక్క అంటే బాబాయ్ వాళ్ళ కూతురే. అట్లా రాగానే కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం. ఇంకా తర్వాత నేను బయటకు వచ్చి షూట్ చేయడం స్టార్ట్ చేసిన. అకేషన్ ఏంటిదంటే అక్క వాళ్ళు ఉప్పలమ్మని చేసుకుంటారు. అట్లనే kommala jathara అంటే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు అక్కడ జాతర అనమాట. ఆ జాతరకి బండ్లు కడతారు. bandi kattudu అంటే నేను క్లియర్గా చెప్తా, ఇది ఒక 30-40 సంవత్సరాల నుంచి అంటే తాతల తాతల కాలం నుంచి ఈ ఆనవాయితీ అనేది వస్తుంది మా family లో అని చెప్పిండు అనమాట బావ అయితే. ఇంకా ఈ బండి పేరు చక్రం బండి. రకరకాలు ఉంటాయి, పగ బండ్లు, ఇంకా పేర్లు ఐడియా లేదు వాస్తవానికి, రకరకాలుగా ఉంటాయి. కానీ ఇది శంకు చక్రంతో స్టార్ట్ అయింది కదా, అందుకనే చక్రం బండి అంటారు. ఆనవాయితీ ఉన్న వాళ్ళే ఈ బండి కడతారు. దీని గురించి అయితే పెద్ద స్టోరీయే చెప్పిండు, ఎట్లా వచ్చింది ఈ ఆచారం అనేది. ఆ స్టోరీ చెప్తే మీకు సిల్లిగా అనిపిస్తుందేమో కానీ ఇంకా ఎవరి నమ్మకాలు వాళ్ళవి. వాళ్ళ ముత్తాతల కాలంలో వీళ్ళు పండించిన పంటను కేరళ, తమిళనాడు అటు సైడ్ వెళ్ళి వ్యాపారం చేసేవాళ్ళంట. తీసుకెళ్ళిన వాళ్ళు మిస్ అయ్యారంట. వీళ్ళకి మళ్ళీ తిరిగి రావడానికి అంటే ఎటు సైడ్ ప్రయాణించాలి, ఏ దిక్కుకి వెళ్తే మనం మళ్ళీ మన ఇంటికి వెళ్తాం అన్నది కూడా వీళ్ళకి తెలియదంట. అంటే ఆ లాంగ్వేజ్ కూడా రాదు. అక్కడ కేరళ తమిళనాడులో వేరే లాంగ్వేజ్ ఉంటుంది కదా. అట్లాంటి సిచ్యువేషన్స్లలో వీళ్ళు రెగ్యులర్గా కొలిచే లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకొని పడుకుంటే కల్లోకి వచ్చి పలానా పొద్దుకు లేచి పలానా బండకి పోతే మీ ఇంటికి చేరుకుంటారని కల్లో కనిపించి చెప్పిండంట. ఇలానే చెప్పిండు మా బావ అయితే నాకు. ఇంకా ఆ బండి ఎక్కి వస్తే వాళ్ళు వెంటనే ఇంటికి రీచ్ అయ్యారంట. అప్పటి నుంచి బండి కట్టడం అనేది స్టార్ట్ అయింది. వాళ్ళ తాతల వాళ్ళ తాతలు ఆ అక్క నుంచి ఇప్పటి వరకు ఎంతమంది బ్రదర్స్ ఉంటే, ఎంతమంది కొడుకులు ఉంటే, ఎంతమంది మనవాళ్ళు ఉంటే అంతమంది షేర్ చేసుకొని ప్రతి సంవత్సరం ఇట్లా చక్రం బండి కట్టుకొని పోయి లక్ష్మీ నరసింహస్వామి మొక్కును తీర్చుకుంటారు kommala జాతరలో. ఈసారి వీళ్ళ వంతు, అంటే కొత్తగా ఇల్లు కట్టిల్లు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి మొక్కును అక్క వాళ్ళు తీర్చుకుంటున్నారంట. నేను ఎప్పుడు చూడలేదు. అమ్మ వాళ్ళ ఊరికి కూడా దగ్గరలోనే, అంటే బండ్లు తిరిగే రోజు ఎస్పెషల్గా సూపర్గా ఉంటుంది జాతర అని అంటుంటే విన్నా, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడైనా కూడా రథం తిరిగే రోజు కానీ తలంబ్రాల రోజు కానీ అట్లా వెళ్ళే వాళ్ళము. అంటే ఆ రోజు బాగా రష్ ఉంటుందని ఆ రోజు తీసుకెళ్ళకపోయేది. ఇదే ఫస్ట్ టైం చూడాలని ఎగ్జైటింగ్గా వెళ్ళినాం మేము. ఆ రోజే వెళ్తామని చెప్పింది అక్క అయితే, అబద్ధం చెప్పింది మాకు తొందరగా రావాలని. కాకపోతే తెల్లవారుజామున అట్లా వెళ్తాం రా అని చెప్పింది అనమాట. వెళ్ళిన తర్వాత డిన్నర్ అయితే రెడీ అయింది. వంట చేసి పిల్లలకి అక్క తినిపిస్తుంది. ఇంకా నేను బండి చూడడానికి వచ్చిన. రెడీ అయినంతసేపు ఎట్లా చేస్తారు ఏందని ఇదే చూసుకుంటున్నాం. ఫైనల్గా ఇట్లున్నదనమాట. ఈ బండి 2 పార్ట్స్ ఉంటుంది. పైన కొంచెం తొట్టెలాగా ఉయ్యాలలాగా ఉంటుంది, దాంట్లో చిన్నపిల్లలు కూర్చోవచ్చు, కిందనేమో పెద్దవాళ్ళు కూడా కూర్చోవచ్చు. ఎద్దులను కట్టుకొని ఇంకా బండిని తీసుకెళ్తారు. చాలా మంచిగా అనిపించింది డెకరేషన్ చూస్తే అయితే. ఈ మెరుపు దారాలు ఉన్నాయి కదా, అదే గ్రీన్ కలర్ అట్లాంటివి అప్పట్లో అయితే పెళ్ళికి యూజ్ చేసేది. అంటే పెళ్ళికి కానీ ఫంక్షన్స్కి కానీ వీధి మొత్తం ఇట్లా పైన కట్టేటోళ్ళు అనమాట, welcome decoration లాగా. ఇప్పుడంతా వేరే వచ్చింది కానీ అది గుర్తొచ్చింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యి జాతరకి వెళ్తున్నాము. ఎట్లా జరిగింది జాతర, ఏంటి విశేషాలు అనేది ఇంకా నెక్స్ట్ పార్ట్లో షేర్ చేస్తా. ఎడిటింగ్కి టైం లేదనమాట, సో ఇంతటితోనే స్టాప్ చేస్తాను. నెక్స్ట్ పార్ట్తోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye. Vlog నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.